పశ్చిమ బెంగాల్లో నిర్వహించిన ఓ ఎన్నికల బహిరంగ సభలో ప్రసంగించిన కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పీఓకే భారత్లో కలిసి తీరుతుందని తెలిపారు. మన దేశంలో జరుగుతున్న అభివృద్ధిని చూసిన పీఓకే ప్రజలు తాము భారత్లో విలీనం కావాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. కాబట్టి పీఓకేను బలవంతంగా భారత్లో కలపాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే పీఓకే భారత్దేనన్నారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసినప్పటి నుంచి వేర్పాటువాదం, రాళ్ల దాడి ఘటనలు జరగడం లేదని రాజ్నాథ్ సింగ్ చెప్పారు. ప్రస్తుతం కాశ్మీర్ ప్రశాంతంగా ఉందని, అందుకే తమను కూడా కాశ్మీర్లో భాగం చేయాలని పీఓకే ప్రజలే కోరుతున్నారని తెలిపారు. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి, నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఫరూక్ అబ్దుల్లా సంచలన వ్యాఖ్యలు చేశారు. పీఓకేను స్వాధీనం చేసుకుంటామని కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం పదే పదే చెప్పడం పట్ల ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పీఓకేను స్వాధీనం చేసుకుంటే పాక్ గాజులు తొడుక్కుని కూర్చోదని అన్నారు. అంతేకాకుండా ఆ దేశం వద్ద అణుబాంబులు ఉన్నాయనే విషయం గుర్తుంచుకోవాలని హితవు పలికారు. పీఓకేను స్వాధీనం చేసుకుంటే అవి మన మీద పడతాయని గుర్తుంచుకోవాలని తెలిపారు. రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టిన ఫరూక్ అబ్దుల్లా పీఓకేను స్వాధీనం చేసుకోకుండా అసలు ఆయన్ను ఎవరు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. ఒకవైపు ఈ వాదోపవాదాలు కొనసాగుతుండగానే మరోవైపు సీఓకే గురించిన వాదం తెరపైకి వచ్చింది. పీఓకే అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, మరి సీఓకే అంటే చైనా ఆక్యుపైడ్ కాశ్మీర్. దీనిపై డ్రాగన్ కంట్రీ చైనాతో మనకు దశాబ్దాలుగా వివాదం కొనసాగుతూనే ఉంది. ప్రాంతాల పేర్లు మార్చడం, తమది కాని భూభాగంలో చైనా రోడ్లు వేస్తుండటం చూస్తే కావాలని చైనీయే ఈ అంశాన్ని తెరపైకి తెచ్చిందని అంటున్నారు పరిశీలకులు. తాను నిర్మిస్తున్న బెల్ట్ అండ్ రోడ్ నిర్మాణం పాకిస్తాన్ సహకారంతో భారత అంతర్భాగమైన పీఓకే గుండా నిర్మించడం కూడా కావాలని గిల్లి కజ్జలు పెట్టుకునే ధోరణి సూచిస్తుంది. తగుదునమ్మా అని తమది కాని భూభాగం చైనాకు కేటాయించింది పాకిస్తాన్. ఇప్పుడు సరిహద్దులో వివాదం మరింత పెచ్చరిల్లేలా ఉగ్రవాదులతో చొరబాటు చేయిస్తుంది. చైనా కూడా తాము నిర్మిస్తున్న ప్రాజెక్టులో భాగస్వామ్యం కావాలని భారత్ను ఆహ్వానిస్తుంది. భారత్ భూభాగంలో అక్రమంగా నిర్మాణాలు చేస్తూనే ఈ విధంగా రెచ్చగొట్టే పనులు చేస్తుంది చైనా. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ గుండా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ వెళ్తుండటంపై మొదటి నుంచి నిరసన వ్యక్తం చేస్తుంది. భారత్ అప్పట్లో అంటే ఏడేళ్ల క్రితం చైనా వ్యవహరించిన one belt one road project సమావేశానికి భారత్ గైర్హాజరైంది. ఆ నేపథ్యంలో ఈ అంశంపై స్పందించిన అప్పటి చైనా విదేశాంగ శాఖ అధికారి ప్రతినిధి హువా చున్యంగ్ ఈ ప్రాజెక్టులో ఇండియా చేరాలని తాము కోరుకుంటున్నట్లు వ్యాఖ్యానించారు. భారత్ ఇందులో చేరడానికి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచుతామని అన్నారు. ప్రాజెక్ట్ నిర్మాణం కేవలం ప్రాంతీయ శాంతి సౌభాగ్యాల కోసమేనని అన్నారు. ఇతర దేశాలతో ఘర్షణ పడేందుకు కాదని వ్యాఖ్యానించారు. పనిలో పనిగా కాశ్మీర్ సమస్యపై తమ దేశ వైఖరిని ఇది మార్చబోదని అన్నారు. చైనా ఏది ఊరికే చేయదు, అందులో ఖచ్చితంగా దాని స్వార్థం ఉంటుంది. తమ దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులను ఆసియా మొత్తంలో అమ్ముకునేందుకు బెల్ట్ అండ్ రోడ్ పనికి వస్తుంది.
పైగా విస్తరణవాదంతో ఆక్రమించుకుంటున్న ప్రాంతాలను తన అదుపులో ఉంచుకునేందుకు ఈ రోడ్ పనిచేస్తుంది. అయితే అటు పీఓకే ఇటు సీఓకేకు సంబంధించిన వివాదాలను ధైర్యంగా ఎదుర్కొంటుందెవరన్న ప్రశ్న వచ్చినప్పుడు భారత్ ప్రధాని నరేంద్ర మోదీయే అన్నది తేటతెల్లమవుతుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ ఈ రెండు దేశాలతో ఇంత ఖచ్చితంగా మన దేశపు నాయకులెవరూ వ్యవహరించలేదు. అతిక్రమణల సమయంలో ధీటుగా సమాధానం చెప్పడంలో మోదీ, ఆయన టీం సమర్థవంతంగా వ్యవహరిస్తుంది. ఒక్క అంగుళం జాగా కూడా భారత్ వదులుకోదని ధైర్యంగా చెప్పడంలో విజయవంతమైంది. భారత్ చైనాల మధ్య సరిహద్దు వివాదం ఇప్పుడు మళ్లీ రగులుతుంది. డోక్లాం వద్ద సరిహద్దు వివాదంపై ఇరు దేశాల మాటలు తూటలు పేల్చుకుంటున్నాయి. పలుమార్లు సైనికులు ఎదురుపడి ఘర్షణలకు దిగుతున్నారు. లడాక్, సిక్కిం వద్ద భారత్ మరిన్ని బలగాలను మోహరించడంతో ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ప్రాచీన నాగరికత ఉన్న రెండు దేశాల మధ్య కొన్ని శతాబ్దాల పాటు సాంస్కృతిక సంబంధాలు కొనసాగుతున్నాయి. కానీ ఆధునిక కాలంలో రెండింటి మధ్య సంబంధాలు స్నేహపూరితంగా లేవు. డోక్లాం వివాదంతో పాటు భారత్ చైనా మధ్య ఇంకా పలు విభేదాలున్నాయి. చాలా విషయాల్లో భారత్ వాదనను చైనా బేఖాతరు చేస్తుంది. ఉగ్రవాదం, ఎన్ఎస్జీ వంటి అంశాల్లో భారత్కు అంతర్జాతీయంగా మద్దతు లభిస్తున్న చైనా మొండి వైఖరితో భారత్ వాదనను తోసిపుచ్చుతుంది. నేపాల్, భూటాన్ కు మన దేశం చేయూతనివ్వడము ఆ దేశానికి కంటగింపుగానే ఉంది. అందుకే వాటిని తన వైపు తిప్పుకునేందుకు బిలియన్ల కొద్ది డాలర్లు కుమ్మరిస్తుంది. మన ఈ రెండు దేశాల మధ్య మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల పొడవునా సరిహద్దు ఉంది. గతంలో ఈ సరిహద్దును పూర్తి స్థాయిలో నిర్ధారించుకోలేదు. అరుణాచల్ ప్రదేశ్లోని తొంభై వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతం తమదేనని చైనా ఇప్పటికీ మొండిగా వాదిస్తుంది. ఆ ప్రాంతాన్ని దక్షిణ టిబెట్ గా చెబుతుంది. అటు ఉత్తరాఖండ్లోని పదివేల చదరపు కిలోమీటర్ల ప్రాంతం కూడా తమదేనంటుంది. రెండు దేశాలు సరిహద్దులు చివరి మైలు వరకు మౌలిక సదుపాయాలను నిర్మించుకోవాలనుకోవడం చొరబాట్లకు కారణమవుతుంది. సైనిక పరంగా రెండు బలమైనవి కావడంతో సమస్య మరింత క్లిష్టమవుతుంది. పలుమార్ల మధ్య చర్చలు జరిగిన సరిహద్దు వివాదం ఒక్క ఇంచు కూడా ముందుకు కదలడం లేదు. ఎక్కడి వివాదం అక్కడే ఉంది. చైనా సందర్శించాలనుకునే అరుణాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ల ప్రజలకు ఆ దేశం కాగితాలు వీసా మంజూరు చేస్తుంది. పాస్పోర్ట్లపై స్టాంపింగ్ ఉండదు. అంటే ఒక రకంగా వారు భారత పౌరులు కాదని చైనా చెప్పడం. ఈ వైఖరిని భారత్ తీవ్రంగా నిరసిస్తుంది. రెండు వేల పదకొండులో జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ఈ పద్ధతిని నిలిపివేసిన చైనా అరుణాచల్ ప్రదేశ్ వాసులకు మాత్రం కొనసాగిస్తుంది. ప్రస్తుతం భారత్ చుట్టూ రక్షణ స్థావరాలను ఏర్పరచుకునేందుకు కుటిల ప్రయత్నాలు చేస్తుంది. ఈ ముత్యాల దండ భారత్ సముద్ర జలాల చుట్టూ ఓడరేవులను, నౌకాదళ స్థావరాలను నిర్మించాలన్నది చైనా కుట్రగా ఉంది. హిందూ మహాసముద్రంలో చురుగ్గా వ్యవహరిస్తున్న ఆ దేశం భారత్ చుట్టూ పాగా వేయడానికి ప్రయత్నిస్తుంది. మయన్మార్లోని కోకస్ ద్వీపంలో, బంగ్లాదేశ్లోని చిటగాంగ్లోని, శ్రీలంకలోని హంబన్ టోట్లోని, మాల్దీవుల్లోని మరాబు అటోల్లో, పాకిస్తాన్లోని గ్వాదర్లో చైనా తన ఉనికిని స్థిరం చేసుకుంది. మరోవైపు భారత్ కూడా తక్కువ తినలేదు. చైనా చుట్టుపక్కల దేశాలతో సన్నిహిత సంబంధాలను అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. చైనాకు దాదాపు అన్ని పొరుగు దేశాలతోనూ నదీ జలాల వివాదాలున్నాయి. భారత్తో బ్రహ్మపుత్ర నది జలాలపై వివాదం ఉంది. టిబెట్లో సాంగ్పో అని పిలిచే ఈ నదిపై ఎగువ ప్రాంతంలో చైనా పలు ఆనకట్లు కడుతుంది. ఈ కారణంగా భారత్లో ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఆకస్మిక వరదల ప్రమాదం పొంచి ఉంటుంది.
భారత్లో ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్కు చైనా అండదండలు అందిస్తుంది. భారత్ చైనాల మధ్య తరచూ ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. దీంతో సరిహద్దుల్లో అపారమైన భారత బలగాలను మోహరించాల్సి వస్తుంది. అయితే అది చైనాతో తలపడే ఉద్దేశంతో కాకుండా ఆ ప్రాంతంలో తమ పట్టును బిగించుకునేందుకని మన రక్షణ శాఖ చెబుతుంది. అయితే తాజా ఉద్రిక్తతలపై చర్చలకు సిద్ధమేనని అంటుంది చైనా. ఎందుకంటే భారత్ వంటి దేశంలో తమ మార్కెటింగ్ వదులుకోవాలని చైనా భావించడం లేదు. ఇన్ని గొడవలు జరుగుతున్నా భారత్ చైనాల మధ్య వ్యాపారం మాత్రం భేషుగ్గానే సాగుతుందనడం గమనించాల్సిన విషయం అంటున్నారు విశ్లేషకులు.